హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అక్షయ తృతీయ రోజు శుభముహూర్తం ఎప్పుడు అనేది చూద్దాము. మే 10న అక్షయ తృతీయ రాబోతుంది. ఇలాంటి పవిత్రమైన రోజున బంగారం కొనుగోలు చేయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. బంగారం వంటిది ఈ రోజున కొంటే ఇంట్లో అంతులేని సంపద హామీ ఇస్తుందని నమ్ముతుంటారు. అక్షయ అంటేనే అంతులేనిది అని అర్థం. అయితే అక్షయ తృతీయ రోజు మంచి ముహూర్తం ఎప్పుడు వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాము. అక్షయ తృతీయ, దీనిని అక్తి లేదా అఖాతీజ్ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇది హిందువులకు వైశాఖ మాసం శుక్లపక్షం తదియ నాడు ఈ పండుగను జరుపుకుంటారు. అక్షయ అంటేనే నాశనం లేనిది, అంతులేనిది, తరిగిపోనిది అని అర్థం. అందుకే ఇలాంటి పవిత్రమైన సందర్భంలో అక్షయ తృతీయ రోజున ఏదైనా కొనుగోలు చేస్తే అది రెట్టింపు అవుతుందని విశ్వసిస్తుంటారు. అందుకే ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తుంటారు. ఇదే రోజున ఇంకా ఎన్నో శుభకార్యాలు కూడా చేస్తారు. ఈ సంవత్సరంలో అక్షయ తృతీయ మే 10 ఉదయం 4:17 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే మే 11న తెల్లవారుజామున 2:50 ముగిస్తుంది. దృక్ పంచాంగం వెబ్సైట్ ప్రకారం అక్షయ తృతీయ పూజా ముహూర్తం 5:33 నుంచి మధ్యాహ్నం 12:18 వరకు ఉంది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం ఏ సమయంలో కొనాలనేది కూడా ఉంటుంది. పురాణ గాథల ప్రకారం ఈ రోజు ఎంతో విశిష్టత ఉంది. త్రేతాయుగం ఇదే రోజు ప్రారంభమైందని అంటుంటారు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది ఇదే రోజని పండితులు చెప్తుంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయడం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది. ఆ రోజున బంగారం ఇంటికి తీసుకురావడంతో సంపద పెరుగుతుందని నమ్మకం. బంగారం మాత్రమే కాదు, భూమి, ఇల్లు, కారు కొనేందుకు కూడా మంచి సమయం అని చెప్తుంటారు. అక్షయ తృతీయ శుభముహూర్తం ఏ నగరంలో ఏ ఏ సమయంలో ఉందో తెలుసుకుందాం. హైదరాబాద్లో 5:46 నుంచి 12:13 వరకు, న్యూఢిల్లీలో ఉదయం 5:33 నుండి మధ్యాహ్నం 12:18 వరకు, ముంబైలో 6:06 నుంచి 12:35 వరకు, బెంగళూరులో అయితే 5:56 నుంచి ఉదయం మధ్యాహ్నం 12:16 వరకు చెన్నైలో ఉదయం 5:45 నుంచి మధ్యాహ్నం 12:06 వరకు. ప్రస్తుతం బంగారం రేట్లు ఎక్కువగా ఉన్న సంగతి అందరికీ తెలిసి ఉందే. వరుసగా రేట్లు పెరిగిపోతున్నాయి. అందుకోసం మనం బంగారం లేకపోయినా ఇంట్లో పూజ చేసుకుని, స్నానం, పూజ వీలైతే గంగా నదిలో స్నానం చేసి దేవుణ్ణి ప్రార్థన చేసుకుని మనము ఈరోజు దానం చేయడం వల్ల కూడా చాలా మంచిది అవుతుందని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజున కృష్ణుడు యుధిష్ఠిరునికి అక్షయ పాత్ర ఇచ్చాడు. ఇందులో ఉండే ఆహారం ఎప్పటికీ పూర్తవ్వలేదు. అందుకే ఈ పవిత్రమైన రోజున దానం చేయడం వల్ల శాశ్వత పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ శుభ సమయంలో వివాహ కార్యక్రమం, కొత్త ఇంట్లోకి ప్రవేశం, కొత్త వాహనం కొనడం, నిశ్చితార్థంతో పాటు ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించినా ఖచ్చితంగా విజయవంతం అవుతాడని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజున ఒకవైపు కొబ్బరికాయ, దక్షిణావర్తి శంఖం, శివలింగాన్ని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా పరిగణిస్తారు. పూజా విధానం: అక్షయ తృతీయ రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. పూజ చేసే చోట ఒక వస్త్రం ఏర్పాటు చేయాలి. అనంతరం విష్ణు విగ్రహం లేదా ఫోటోలను ప్రతిష్ఠించి మంచినీటితో శుద్ధి చేయాలి. పూజ చేసే సమయంలో తులసి ఆకులు, పండ్లు, పూలు తదితర వాటిని దేవుడికి సమర్పించాలి. వీలైతే పసుపు పువ్వులు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. పూజ ముగిసిన అనంతరం విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి ప్రసాదంగా పంచాలి. ఇక్కడ అందించిన ప్రతి సమాచారం కూడా కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.